గురువుగారి ఐదో నెంబర్ జాతకం కలిగిన వారికి ఏ మంత్రం పఠించాలి, ఈ పరిహారాలు జాగ్రత్తలు చెప్పండి గురువు.
ఐదో నంబర్ జాతకులు అంటే మనం ఇంతకు ముందుగా చెప్పుకున్నట్టుగా ఏ నెలలో అయినా ఐదో తేదీన కానీ, పద్నాలుగో తేదీన కానీ, ఇరవై మూడో తేదీన కానీ పుట్టిన వాళ్ళు ఐదో నంబర్ జాతకులు.
ఉమ్. ఉమ్.
బర్త్ నెంబర్ ఐదో నంబర్గా గలవాళ్ళు కానీ, lucky number ఐదో నంబర్ అంటే lucky number ఐదు అంటే సపోజ్ మీరు ఫిబ్రవరి మూడు పుట్టారనుకోండి, మీకు lucky number ఐదు అంటే మూడో తారీఖు రెండో నెల కలిపితే ఐదు.
ఉమ్. ఎట్లా అవుతుంది? ఆహాహా. అలా
అట్లాగే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మూడు కలిపితే వచ్చేది డెస్టినీ నెంబర్.
డెస్టినీ
ఈ డెస్టినీ నెంబరు కూడా ఐదో నెంబర్ వస్తే కనుక మీరు ఐదో నెంబరు జాతకుల కింద మనం చేయాల్సిన పరిహారాలు చేసుకోవాలి.
ఐదో నెంబర్. ఉమ్. ఉమ్.
ఈ ఇంతే కాకుండా బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారు కానీ, ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, చిట్స్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ,
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళందరూ కూడా, ముఖ్యంగా వ్యాపారస్తులందరూ కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు విష్ణుమూర్తి ఆరాధన చాలా శ్రేయోదాయకం. విష్ణు సహస్రనామం ప్రతిరోజు సాయంత్రం పారాయణ చేసుకోవడం అనేది చాలా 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 అదృష్టయోగాన్ని ప్రసాదిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఐదో నంబర్ అంటేనే బిజినెస్ నెంబరు, వ్యాపారాత్మకమైంది.
ఉమ్.
వ్యాపారంలో చే వ్యాపారం మీకు వ్యాపారం లేదు కానీ మీకు వ్యాపారం కలిసి వస్తుంది, కలిసి రావాలన్నా నేను చెప్పిన పరిహారాలు చేయొచ్చు.
ఉమ్.
మీరు ఆల్రెడీ వ్యాపారంలో ఉన్నా అభివృద్ధి చెందడానికి, మరింత యోగదాయకమైన అదృష్టాన్ని పొందడానికి ఈ పరిహారాలు చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
ఏంటి, ప్రతిరోజు సాయంత్రం పూట ఆరు గంటలకి లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని, లక్ష్మీ అష్టకం చదువుకొని విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే మీ వ్యాపారంలో ఉన్న ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి.
ఉమ్. ఉమ్. తొలగిపోతుంది.
బుధుడు అంటే ఇది బుధుడికి సంబంధం, ఐదో నంబర్ అనేది బుధ బుధుడికి సంబంధించిన నెంబరు.
ఉమ్.
ఎందుకంటే ఆయన బుద్ధి ప్రదాత, విద్యా ప్రదాత.
ఉమ్.
మనకు బుద్ధి, జ్ఞానము, విద్య, వ్యాపారం ఇవన్నీ ప్రసాదించేది బుధుడు.
బుధుడు. ఉమ్.
సో ఈయన అనుగ్రహం పొందాలంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి.
ఆ.
సాయంత్రం పూట లక్ష్మీ అష్టకం చదువుకొని
ఉమ్.
విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే అన్ని రకాల ఒడిదుడుకులు తొలగుతాయి, అన్ని రకాల అడ్డంకులు తీరుతాయి, అదృష్టయోగం అదృష్టకాలం కలిసి వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారు కానీ, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు కానీ, లేదా చిట్ ఫండ్ రంగంలో ఉన్నవారు కానీ ఎదుర్కొనే ప్రధానమైన సమస్య ఏంటంటే డబ్బులు అప్పు ఇస్తే తిరిగి తిరిగి రాకపోవటము, వాళ్ళ చుట్టూ మళ్ళీ తిరగటము, డబ్బులు రాకపోగా విరోధం మిగలటము, ఇవి జరుగుతూ ఉంటాయి.
ఉమ్. వస్తాయి రావు. హ్మ్. తిరగడం. అవును. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా జరగకుండా ఉండాలంటే ఆ భగవానుడి, బుధ భగవానుడి అనుగ్రహం లభించాలి. కాబట్టి మనం విష్ణుమూర్తి ఆరాధన ఎక్కువగా చేయాలి.
హ్మ్. హ్మ్.
విష్ణుమూర్తి ఆరాధన సాయంత్రం పూట నేను చెప్పిన విధంగా విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం,
హ్మ్.
తర్వాత బుధవారం రోజు పెసర్లని పెసర్లు పెసర్లతో చేసిన పిండి వంటలు, అంటే పెసర్లకు గారెలు చేస్తారు, తర్వాత పెసర్లతో పునుగులు వేస్తారు, తర్వాత పెసర్లు నానబెట్టి గుగ్గిళ్ళలాగా చేస్తారు.
హ్మ్. పెసలు. హ్మ్. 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 గుగ్గిల్లా తింటారు. అవును. హ్మ్.
ఇవి వైష్ణవాలయంలో నివేదనకిచ్చి నివేదించి ప్రసాదాన్ని పంచిపెట్టాలి.
హ్మ్. హుహు.
ఒకవేళ మీరు తీసుకెళ్ళిన వాళ్ళు చేయనంటే వాళ్ళని అడిగి అక్కడ బ్రాహ్మణులను అడిగి దేవాలయం వారిని సంప్రదించి నాకు ఇలా ఈ ప్రసాదం కావాలండి ఎంత అవుతుందని వాళ్ళతో చేయించి స్వామికి నివేదించి అవి పంచిపెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి, లేదా గోమాతకి నానబెట్టిన పెసల్ని తినిపించాలి.
హ్మ్.
ఆకుకూరలు గోమాతకి పెసర్లతో పాటుగా ఆకుకూరలు పచ్చగడ్డిని తినిపించడం ద్వారా కూడా ఐదో నంబర్ వారికి, ఐదో నంబర్ జాతకులకి అదృష్టం అనేది లభిస్తుంది.
హ్మ్. కలిసి. హ్మ్.
ఆకుకూరలు, పచ్చగడ్డి, పెసర్లు ఇవన్నీ తినిపించాలి.
పచ్చ పెసలు.
వైష్ణవాలయానికి తరచుగా వెళ్తుండాలి.
హ్మ్.
ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నిరంతరం
పట్టిస్తాను.
ఓం నమో నారాయణాయ అని చదువుకోవచ్చు, లేదా జై శ్రీమన్నారాయణ అనుకోవచ్చు.
హ్మ్.
ఏంటి, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ అని కూడా అనుకోవచ్చు.
హ్మ్.
అనుకోవటం ద్వారా లక్ష్మీనారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ అనుకోవడం, జై లక్ష్మీనారాయణ అనుకోవడం, తద్వారా బ్రహ్మాండమైన అదృష్టాన్ని వీళ్ళు పొందగలుగుతారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ముఖ్యంగా మరింత అదృష్టం లభించాలంటే నపుంసకులకి బట్టలు ఇవ్వటము, ఆకుపచ్చ గాజులు ఇవ్వటము, ఆకుపచ్చ చీర ఇవ్వటము ఏంటి ద్వారా కూడా అదృష్టాన్ని పొందొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళని వాళ్ళు ఎప్పుడైనా నపుంసకులు వచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగితే
హ్మ్.
లేదో పోపో నేను ఇవ్వను అని అనటం వలన దురదృష్టం మూట కట్టుకుంటారు.
హ్మ్.
అలా అనకూడదు. బుధగ్రహం అనుగ్రహం కావాల్సిన వాళ్ళు అలా అనకూడదు.
హ్మ్.
నీ చేతనైంది నీది, నువ్వు పది రూపాయలు ఇవ్వకపోతే ఐదు రూపాయలు ఇవ్వు, ఐదు రూపాయలు ఇవ్వకపోతే రూపాయి ఇచ్చి దండం పెట్టు.
హ్మ్. ఓకే.
ఏంటి వాళ్ళ యొక్క ఆగ్రహానికి వాళ్ళని మీరు విసుక్కొని తిట్టి ఏదో అని తిరిగి వాళ్ళతో మాట అనిపించుకోవడం అనేది అది మీకు మీ పాలిట
హ్మ్. హ్మ్.
దురదృష్టం.
దురదృష్టంగా మారుతుంది.
హ్మ్.
కనుక ఈ జాగ్రత్తని వహించి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం ద్వారా లక్ష్మీ అష్టోత్తరము ఫస్ట్ సాయంత్రం ఆరు గంటలకి ఫస్ట్ లక్ష్మీ అష్టకం, విష్ణు సహస్రనామం పారాయణ, ఈ రెండు చేసుకోవడం వల్ల అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతాము.
విష్ణు సహస్రం. హ్మ్.
బుధ భగవానుడి అనుగ్రహం వల్ల, బుధుడి అనుగ్రహం వల్ల వ్యాపారము వృద్ధి చెందుతుంది, బుద్ధి బలము వికసిస్తుంది, తెలివితేటలు, విచక్షణా జ్ఞానం పెరుగుతుంది, ఏంటి వ్యాపారాత్మక ధోరణి పెరుగుతుంది, వ్యాపారం పెరుగుతుంది, వ్యాపారంలో కష్టాలు తీరుతాయి.
హ్మ్. హ్మ్.
ఏంటి ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణలో ఉన్న ఫలితం ఏంటంటే ఆరోగ్యం కూడా బాగా కుదుటపడుతుంది.
హ్మ్. హుహు.
ఒకవేళ మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా బ్రహ్మాండంగా ఆరోగ్య సమస్యలు, ఆ అనారోగ్య సమస్యలన్నీ తీరి ఆరోగ్యం చేకూరుతుంది.
అనారోగ్య సమస్య. హ్మ్.
ఇందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
అందుకే ఐదో నంబర్ జాతకులు, బుధగ్రహం యొక్క అనుగ్రహం కావాల్సిన వాళ్ళు, విద్యార్థులు, చదువుకునే వాళ్ళు, ఇది ఐదో నంబర్లో పుట్టిన వాళ్ళు ఈ పరిహారాలన్నీ ఐదో నంబర్లో పుట్టిన వాళ్ళు చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదో నంబర్ లక్కీ నెంబర్గా, ఐదో నంబర్ డెస్టినీ నెంబర్గా గల వాళ్ళు చేయొచ్చు. బుధుడి యొక్క అనుగ్రహం కావాల్సిన వాళ్ళు చేయొచ్చు.
హ్మ్.
ఏ అట్లాగే విద్యార్థులు, చదువుకునే వాళ్ళు, పిహెచ్డీలు చేసేవాళ్ళు, నిరంతరం శ్రమించి విద్యలో అధిక ఫలితం రావాలనుకునే వాళ్ళు, ర్యాంకులు కావాల్సిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని చేయడం ద్వారా చక్కగా బ్రహ్మాండమైన విద్యలో అభివృద్ధి ఉంటుంది, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది, బ్రహ్మాండమైన అదృష్టం కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ప్రతిసారి నేను చెప్పినట్టుగానే మనం పుట్టిన తేదీ రీత్యా, జాతకరీత్యా, గ్రహస్థితి రీత్యా ఎంత అదృష్టాన్ని మూటగట్టుకున్నా మన పేరులో రాంగ్ నంబర్ ఉంటే అది ఇబ్బందికరమైన, విపత్కరమైన పరిస్థితులకి దారితీస్తుంది.
హ్మ్. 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 అవును.
దా అది లేకుండా చేసుకోవాల్సిన అవసరం నూటికి నూరు పాళ్ళు ఉంటుంది.
హ్మ్.
మన పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు.
హ్మ్.
అర్థమైందండి?
హ్మ్.
ఈ విధంగా చేసుకోవడం ద్వారా ఐదో నెంబర్ జాతకులు అదృష్టాన్ని పొందగలుగుతారు.
హ్మ్.